Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు vlog అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే లేచిపోయాను. సో మొత్తం నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని సో ముగ్గు పెట్టేసుకున్నాను. ఇలా ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. సో ఈరోజు అయితే చాలా మంచిగానే పూజ అయితే చేసుకున్నాను. శ్రావణ మంగళవారం కదా, అంటే సింపుల్గా చేసుకుంటాను అనమాట. గౌరీదేవిని పెట్టుకుని చేసుకుంటున్నాను. అంటే తోరం అంత వ్రతం చేయట్లేదు కానీ సో గౌరీదేవి పూజ మంత్రాలు అవి చదువుకుంటాను అనమాట. సో పూజ అయితే ఇలా సింపుల్గా జ చేసుకున్నాను. సిక్స్ అయ్యేటప్పటికైతే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఫ్రైడే రోజున వెళ్ళలేదు కదా అమ్మవారి గుడికి, ఈ రోజు అయితే వెళ్తున్నాను. సో ఈరోజు అయితే పారాన్ని కూడా పెట్టుకున్నాను అనమాట. నాకు ఎందుకు ఇలాగా కాళ్ళకి గోరింటాకు కానీ పారాన్ని కానీ ఉంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇదైతే శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ పూజా సామాన్ల స్టోర్లోని ఇది టెన్ రూపీస్ ఎంతో అంతే. సున్నం డబ్బా గట్టిగా ఉంటుంది, పౌడర్లా వస్తుంది అనమాట. ఇందులో కొంచెం కుంకుమ కలిపేసుకుని పెట్టేసుకోవడమే. చిన్నప్పుడు అయితే మాకు అప్పుడు పెయింట్స్ ఉండేవి కాదు, ముందుగానే అవి సున్నం ప్రిపేర్ చేసుకుని కుండలో పెట్టుకుని ఉంచేవారు అనమాట. అవి నీళ్ళు వేసుకుని అది కుండలో కలిపేసి పెట్టేసుకునేవారు. అది ఎంతమంది గుర్తుందో కమెంట్ చేయండి. అదైతే వేడి నీళ్ళు అది ఏదో మనకేంటి చెప్ కొంచెం పౌడర్ లాగా ఉండేది. వేడి నీళ్ళు మరిగి మరిగిన వేడి నీళ్ళు వేసి కలిపేస్తే పెయింట్ లాగా పిండి పిండిలాగా అయిపోయేది అనమాట. దాన్ని స్టోర్ చేసుకొని కొన్ని కొన్ని తీసుకొని కొంచెం వేడి నీళ్ళు కానీ చన్న నీళ్ళు కానీ కలిపి బ్రష్తో వేసేవారు. బ్రష్ కూడా కాదండి, చీపులు కూడా తయారు చేసేవారు అనమాట పెయింట్లకి. అప్పుడు మట్టి గోడలే అనమాట అమ్మ వాళ్ళ ఇల్లు అయితేనో అప్పుడు అప్పుడు సో ఆ సున్నాన్ని ఫెస్టివల్స్ టైంలో కొద్దిగా తీసుకుని ప్లేట్లోకి అందులోకి అయితే కుంకుమ కలుపుకొని పారాన్ని పెట్టుకునేవాళ్ళు. అలాగే తమలపాకు తాంబూలానికి కూడా సున్నాన్ని అయితే యూస్ చేసేవాళ్ళం అనమాట. సో మన ఇంట్లో అయిపోయినా సరే పక్కింట్లో అయినా సున్నం ఉండేదనమాట, తెచ్చుకునేవాళ్ళం. సో అది కొంచెం వేసుకుంటే రెడ్గా అయిపోయేది అనమాట. ఇప్పుడైతే కొంచెం అది సున్నం అదిని అది నోరంతా మనకి పాడైనట్టు, అంటే అదేంటో పుండులాగా అయిపోయినట్టు అయిపోతే అంత హెల్త్కి మంచిది కానీ ఇప్పుడు వాడట్లేదు కానివ్వండి, అప్పుడైతే అలా వాడేవారు. సో ఇప్పుడైతే టైం అయితే పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట.
అయితే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాను అనమాట. చెమటలు కారిపోతున్నాయి, టిఫిన్ కూడా తినలేదు. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాను. బ్యాంగిల్స్ పూజారి గారు అయితే గాజులు ఇచ్చారు, అమ్మవారి గాజులు ఇప్పుడైతే వేసుకుంటాను. సో అనుకోకుండా స్కూటీ, ఇలాంటప్పుడే స్కూటీ ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ మనం ఇంట్లో ఇంట్లో ఉండి ఉండి ఉంటాం కాబట్టి అలా వాకింగ్ చేస్తేనే బెటర్, కొంచెం మనకి ఒళ్ళైనా తగ్గుతుంది.
కాకపోతే కొంచెం నడ్డానికి ఇబ్బంది అవుతుంది అంతే. రోడ్డు మీద ఒక్కదాన్ని వెళ్ళడం ఇబ్బందిగానే ఉంది కా బట్ కాకపోతే మన అవసరాల కోసం మనం వెళ్ళక తప్పదు. సో ఎవరేమనుకున్నా I don't care. So వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోతానంతే. జస్ట్ ఇంకా ఎక్కడా అసలు ఆగననమాట. సో ఏదైనా కొనుక్కోవాలని అనుకుంటే అది కొనేసుకొని వెంట వెంటనే వచ్చేస్తాను. సో ఎవరు టెంపుల్లో ఎవరు లేరు, ఫ్రీగా ఉందనమాట. పంతులు గారు ప్రశాంతంగా దీవించారు, అలాగే గాజులు అవి ఇచ్చారనమాట. అదే ఫ్రైడే రోజునైతే ఈ వారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. లాస్ట్ వీక్ అయితే నాకు పీరియడ్ రావడం వల్ల కుదరలేదు. మండే శివాలయానికి నిన్న కూడా వెళ్ళలేదు, ఇంక ఈరోజు వెళ్ళాలి అని అనిపించి వెళ్ళిపోయాను అనమాట. సో ఇప్పుడైతే దోశ వేసుకుని తినేసి టీ పెట్టుకుని తాగుతాను మళ్ళీని. అప్పుడైతే చిక్కుడుకాయ గోరు చిక్కుడు టమాటా కర్రీ చేశాను మా వాడికి. రసం పెట్టి మా వారికి అయితే ఆమ్లెట్ వేయాలి. నేనైతే నాన్ వెజ్ అయితే తినను ఈరోజు. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? మీరు లైక్ చేస్తే నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతాయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. So please watch.
So ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసానండి. చాలా ఎండగా ఉండింది, దాంతో పవర్ ఏమో సరిగా ఉండట్లేదు అనమాట. ఇంకా ఫ్యాన్ వేసుకొని కూర్చుని పోయిన సోఫాలో అయితేనే గాలి అయితే వేయట్లేదు. సో ఇంకా మా వారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత బాటిల్ అయితే ఇక్కడ ఉండిపోయింది. ఇంక ఇక్కడ వాటర్ తాగితే అలా కూర్చుని పోయాను. ఎందుకంటే ఈరోజు కొంచెం ఎందుకో ఒక పాజిటివ్ ఎనర్జీ, పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళి వస్తే మనకి ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువసేపు కూర్చుంటే బాగానే ఉంటుంది. బట్ అక్కడ ఏంటంటే మనకి మార్కెట్, మనకి వెజిటేబుల్ మార్కెట్లో అమ్మవారి గుడి ఉంటుంది కాబట్టి అంత ప్రైవసీ ఉండదన్నమాట టెంపుల్కి కూర్చోవడానికి. మనం జస్ట్ వెళ్ళి వచ్చేయడమే. కానీ ఆ అమ్మవారు నాకు చాలా అంటే చాలా నమ్మకం అనమాట, నాకు చాలా ఇష్టం కూడా. సో ఇంకా వీక్లీ టూ టైమ్స్ అన్న వెళ్తాను. ఫ్రైడే రోజున వెళ్తాను నార్మల్గా అయితే. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ట్యూస్డే కూడా వెళ్తున్నాను అనమాట. నాకు అందుకని పంతులు గారు నన్ను ఇంకా రెగ్యులర్గా వెళ్ళడం వల్ల ఏంటంటే మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా ఆశీర్వదిస్తారనమాట. నాకు చాలా ఇష్టం. సో ఇంకా పువ్వులు ఇచ్చారు ఈరోజు, అలాగే బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. నాకు ఇష్టమైన అమ్మవారికి వేసిన బ్యాంగిల్స్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఫస్ట్ మార్నింగ్ నుంచి ఏం తెలియదు, మార్నింగ్ టీ అయితే తాగుతాను. టీ కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో తాగుతాను, ఇంక లేదంటే అసలు నడవలేదనమాట. సో నేను నడిచి వెళ్ళడం వల్ల ఇంకా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. దేవుడా తొందరలోనే నేను టెంపుల్స్ తిరగడానికి ఒక మంచి చిన్న బుల్లి స్కూటీ ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నాకు ఏదైనా మార్కెట్ కొనడానికైనా టెంపుల్స్ వెళ్ళడానికైనా ఇబ్బంది అయిపోతుంది. సో ఇంకా మా వారు ఉండట్లేదు కాబట్టి నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. ఆయనకి మార్నింగే వెళ్ళిపోతారు కాబట్టి. సో ఇంక బ్యాంగిల్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారి బ్యాంగిల్స్ అయితే. నాకు ఒక గో మెడలో గోల్డ్ వేసుకున్న అంత హ్యాపీ ఫీల్ అవ్వను, కానీ ఇలా బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. నాకు చాలా చాలా ఇష్టం. సో ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసేసుకుని వే సారీ బ్యాంగిల్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పాతవి తీయలేదు, ఎందుకంటే ఈరోజు ట్యూస్డే కదా, మంగళవారం తీయకూడదు. సో మనం వేసుకుని వేసుకోవచ్చు, అమ్మవారియే కాబట్టి వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే టైం ఉంటే తింటాను, లేదంటే డైరెక్ట్ లంచే అనమాట. సో ఓపుకుంటే వేసుకుంటాను, చూడాలి. చాలా అంటే చాలా ఎండగా ఉంటుంది ఈరోజు. పవర్ కూడా లేదు, పవర్ పోయింది ట్యూస్డే రోజున. యాక్చువల్గా వెనస్డే రోజున పవర్ తీస్తాడు, కాకపోతే ఈ రోజు అయితే తీసేసాడు అనమాట. సో ఇంకా ఏం చేస్తాం, ఇంకా హాల్లోనే ఇన్వర్టర్ ఫ్యాన్ ఉంటే సో ఇంకా టీవీ ఏది పెట్టుకోకుండా సో నాకంటూ చేసుకుంటే చాలా పని ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే రోజున వరలక్ష్మి పూజ, సో ఇవన్నీ ఉన్నాయి కదా, చేసుకుంటే పని అలా ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఈరోజు ట్యూస్డే రోజున కదా ఏమీ క్లీనింగ్ కానీ బెడ్షీట్లు చేంజ్ కానీ అసలు ఏ పని అసలు చేయను అనమాట. ట్యూస్డే రోజున ఒక సెంటిమెంట్, ట్యూస్డే ఫ్రైడే అసలు ఏ పని చేయబుద్ధి కాదనమాట. చూసారు కదా నాకు ఎంత మంచిగా అనిపించాయి. ఇందులో ఎల్లో కలర్ కూడా మిక్స్ అయితే రెడ్ గ్రీన్ ఎల్లో చాలా బాగుంటుంది అనమాట. నాకు ఎక్కువ ఈ మధ్య బ్యాంగిల్స్ ఇంట్రెస్ట్. నాకు నార్మల్గానే బ్యాంగిల్స్ చాలా ఇష్టం, కాకపోతే వేసుకునేదాన్ని కాదు. పిల్లలు చిన్నప్పుడు ఏంటంటే వాళ్ళని ఎక్కువ కొట్టేదాన్ని, సో అందుకని బేగ తొందరగా ఇదే అయ్యాయి అనమాట. ఇప్పుడైతే అంత లేదు. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత వచ్చేటప్పుడు ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా తమలపాకు మాలలు అయితే వేసేసి వచ్చేదనమాట. సో ఇంకా ముందు తిందాం అనుకున్నాను అరటిపండు, ఆల్రెడీ ఒకటి తిన్నాను కదా, ఇంకోటి తిందామంటే సో నిన్న పెరుగు తెప్పించుకున్నాను, కొంచెం చిన్న డబ్బా అయితే తెప్పించుకున్నాను, ఇంకా పెరుగులో తిందామనేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట అరటిపళ్ళు అయితే. ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసుకోవాలి. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. నా సంతోషం, ఏది కొన్నా సరే లేడీస్కి ఇది ఒకటి ఉంటుంది కదా, పదే పది సార్లు ఆ డే ఒక వన్ డే అయినా సరే ఫుల్గా వాటినే చూసుకుని మురిసిపోతూ ఉంటాం అనమాట. సో ఈరోజు అయితే ప్రశాంతంగా పూజ అయింది, టెంపుల్కి వెళ్ళి వచ్చాను. సో మంచిగా అనిపించింది అనమాట. సో కొన్ని కొన్ని టైంలో మనం డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఇటువంటివే చిన్న చిన్న ఆనందాలు అనమాట. సో మనం ఈ లైఫ్లో ఏది జరిగినా సరే ఏమీ చేయలేమండి, అది మన డెస్టినీ అనమాట. మనం ఏమి జరిగేదాన్ని మనం ఏమీ ఆపలేము. బట్ కొన్ని కొన్ని మన ప్రమేయం లేకుండా అలా జరిగిపోతూ ఉంటాయి అంతే. సో అది మనం అది ఇంకా మనం ఏం చేయలేము. సో ఇంకా నేను ఇలా హాల్లో కూర్చొని ఉంటాను, ఫిషెస్ని చూస్తూ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మార్నింగ్ టైంలో కూడా ఎక్కువ ఇలా కూర్చుంటే వాటిని చూస్తూ ఉంటే ఏదో పాజిటివ్ ఫీలింగ్ అంటే వస్తుంది. సో దీన్ని అయితే కానీ దీనికి చాకరీ అయితే ఎక్కువైందండి, బట్ బాగుంటుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. ఇలా కూర్చుంటే పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే టిఫిన్ వేసుకో తినాలి. చెమటలు అయితే కారిపోతున్నాయండి. ఫ్యాన్ అయితే మీతో మాట్లాడుతున్నాను అనేసి ఫ్యాన్ కూడా వేసుకోలేదు. ఈ vlog అయితే వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత పెడతాను, ఎందుకంటే వెన్స్డే రోజున ఏదో పని ఉండి vlog పెట్టానో లేదో గుర్తులేదండి, ఆ రోజు పెట్టలేదు అనుకుంటా. సో బట్ థర్స్డే రోజున అది, అలాగే ఇవి థర్స్డే రోజున మనం ముందుగా ప్రిపరేషన్ వీడియోస్ పెట్టాను కదా, థర్స్డే రోజు ట్యూస్డే రోజుది పెట్టలేదనమాట. ఇంకా వరలక్ష్మి పూజ అయిన తర్వాత పెడతానమాట vlog అయితేనే. సో నేను అయిన తర్వాతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఈరోజు సండే రోజున ఇస్తున్నాను వాయిస్ ఓవర్. మండేకి వీడియో పెట్టాలి అన్నట్టుగా, అంటే కొంచెం ఖాళీ టైం ఉన్నది అందుకోసం అయితేనే వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టుకుంటున్నాను అనమాట వీడియో. సో ఇంకా నేను సన్ సాటర్డే సండే కూడా అస్సలు vlog ఏం తీయలేదండి, మొబైల్ అసలు పట్టుకోనంటే పట్టుకోలేదు. ఫ్రైడే రోజునైనా కొంచెం పూజ చేసుకుంటూ వీడియో తీయగలిగాను, కానీ సాటర్డే సండే ఎందుకు మనసు ఏం బాగాలేదనమాట. అంటే పూజ చేసుకున్నాక చాలా మంచిగానే అయింది, బట్ ఒకటి మంచిగా అయింది అని మనకు అనిపిస్తే ఇంకొకటి ఏదో లాస్ అయితే నేనైతే నమ్ముతాను. ఒకటి ఏదైనా మనకి రావాలంటే ఒకటి ఏదో మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. అందుకోసం నాకు మనసు ఎందుకో బాగాలేక వీడియో ఏం తీయలేదు, మొబైల్ పట్టుకోలేదంటే పట్టుకోలేదు. దాని దట్టు ఎండలు కూడా మామూలుగా లేవండి, నాకు హెల్త్ అయితే బాగాలేదు. సో ఫీవర్ అది వచ్చి ఇంకా కాలు నొప్పులు ఇంక ఇవన్నీ ఉండడం వల్ల తీయలేదు. ఇంకా మండే నుంచి కంటిన్యూ చెయ్యాలి, చూద్దాం ఏదవుతుందో. సో ఈ vlog అయితే ట్యూస్డేది ఒక vlog ఉంటే పెట్టేస్తున్నాను అనమాట అంతే. సో ఇంకా మండే రోజున తీస్తేనే vlog అయితే మళ్ళీ పోస్ట్ చేయగలుగుతాను, లేదంటే vlog ఏమి ఇప్పుడైతే పెండింగ్ ఏమీ లేమన్నమాట. సో అది అంటే హెల్త్ బాగాలేక ఇంకా నేనేమి తీయలేదనమాట. ఇప్పుడైతే వేసుకున్నానండి. ఎట్టకేలకైతే ఓపిక తెచ్చుకుని ఒక రెండు దోశలు అయితే వేసుకుని చట్నీతో తింటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా చాలా టైం ఉండింది లంచ్కి అయితేనే. ఇప్పుడు టెన్ థర్టీ ఎంత అవుతుందంటే మరీ లెవెన్కి ట్వెల్వ్కి తినేలేము కదా, సో అందుకని వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇంకా అమ్మవారి గులాబీలు అవి ఇచ్చారు పంతులు గారు, బ్యాంగిల్స్ ఇచ్చారు. నేను అందుకని ఇంకా ఒక మంచిగా కనిపిస్తుంది అనమాట బ్యాంగిల్స్ అవి వేసుకున్న తర్వాత. సో ఇంకా ఇవి చేసేసిన తర్వాత వీడియో ఏమైనా ఉంటే ఎడిటింగ్ చేసుకుని పెట్టుకుని షార్ట్స్ అవి అయితే పెట్టుకోవాలి. చేసుకుంటే పని ఉంటుంది, బట్ కూర్చోవాలంటే కూర్చుని పోతాను అనమాట. ఒక డే వన్ థర్స్డే ఫుల్గా శివాలయానికి తిరిగి పూజ సామాన్లు తెచ్చుకోవడం, క్లీనింగు, ఫ్రైడే రోజున ఇంకా చేసుకోవడంలోనే ఇంకా నాకు సాటర్డే ఇంకా ఇది ఇంకా ఫుల్ టైర్డ్, ఇంకా ఫీవర్ వచ్చేసింది అనమాట. సో ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయిందండి. ఇంక నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. మళ్ళీ ట్యూస్డే మార్నింగ్ హెడ్ బాత్ చేస్తాను. ఇంక ఈవినింగ్కి అయితే ఆయిల్ పెట్టేస్తాను. ఈవినింగ్కి ఆయిల్ పెట్టేసేసి ఏమంటే ఫుల్గా హెడేక్ వస్తుంది అనమాట. ఆయిల్ పెట్టేసి ఇంకా వెనస్డే థర్స్డే కూడా మళ్ళీ థర్స్డే సారీ హెడ్ బాత్ చేయాలి. ఎందుకంటే పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని సర్దుకుంటాం కదా. ఇంకా మా ఇప్పుడు ఏంటంటే టీ తాగుతూ బిస్కెట్స్ తింటున్నాను అనమాట. మా లూసీ రూబీ నాతో పాటు తింటున్నా ఈవినింగ్ టైంలో. సో ఎండ అయితే అసలు ఘోరంగా ఉందండి. ఇంకా మార్నింగ్ నుంచి ఈరోజు అయితే సోఫాలోనే సెట్ అయిపోయాను అనమాట. ఇంక పవర్ టూకి ఎప్పుడో వచ్చింది. సో ఈరోజు అంతా ఫోన్ మాట్లాడుతూ ఉండిపోయి టైం అయితే అలా గడిచిపోయింది అనమాట, ఒక చిన్న పని ఉండడం వల్ల. సో ఇలా అయితే అవుతుంది. సో ఏది ఎప్పుడు జరగాలంటే అప్పుడు జరుగుతుంది. ఇంక ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకొని ఇంకా ఇంకా అమ్మ ఎప్పుడో కార్తీక మాసంలో లాస్ట్ ఇయర్ ఇచ్చిందండి. దాన్ని అయితే ఇప్పుడు తీసాను అనమాట క్లీనింగ్లో చేసేటప్పుడు మండే రోజున. సో దాన్ని అయితే ఇంక ఈవినింగ్ టైంలో మా వాడు హోంవర్క్ చేసుకుంటే నేను కూడా రామకోటి ప్రశాంతంగా ఉంటుందనేసి రామకోట అయితే రాసుకుంటున్నాను. సో ఇలా అయితే నాకు ఖాళీ టైం ఉంటే రామకోటి రాసుకోవడం ఏదో ఒకటి చేసుకోవడమే. సో మనం ఇంకా వేరే థాట్స్ ఏం పెట్టుకుంటే మనకి హెల్త్ పాడవుతుంది, అలాగే మనకి ఓపిక ఉండదు. ఇవి అంతేగాని వేస్ట్ ఆఫ్ టైం అండి అన్నీ బుర్రలో పెట్టుకోవడం. బట్ కొద్ది రోజులైతే మైండ్ డిస్టర్బెన్స్గా చాలా సిక్స్ మంత్స్ నుంచి అయితే చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను. సో అన్నీ మనం <laughs> డీటెయిల్గా చెప్పుకో. మా వాడైతే తీస్తున్నాడని నేను తీస్తాను ఉండు మమ్మీ అనేసి నా చేతిలో ఇచ్చుకుని తీస్తున్నాడు. సర్లే అనేసి నేను అలా రాసుకుంటూ తీయమన్నాను అనమాట. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయి ఆ రోజు ఏదో టిఫిన్ చేశానండి, దోశలు వేసాను, ఏదో టిఫినే తినేసాను. టిఫినే ఈరోజు ట్యూస్డే రోజు, మండే ట్యూస్డే ఫ్రైడే సాటర్డే ఇంకా ఫోర్ డేస్ ఇంక టిఫినే అనమాట, నైట్ టైం కూడాను. సో ఇది ఇవాళ చిన్న vlog అయితేని. ఇవి vlog నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you.